ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనము ఇంతకుముందు వీడియోలో గురుగ్రహం బాగులేకపోతే ఏ పరిహారం చేసుకోవాలో చూసాం. అదేవిధంగా ఈరోజు జాతకంలో సూర్యగ్రహం బాగలేని వారు ఏ పరిహారాలు చేయాలో విందాం. జాతకంలో సూర్యగ్రహం బాగలేని వారు ఆదివారం రోజు పొద్దున్నే లేచి స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకొని కథ విన్నంత మాత్రానే సూర్యగ్రహాలు దోషాలు పోతాయి. అలాంటి కథ ఇది. అదేమిటంటే, ఒక ఊరిలో ఒక గురువుగారు ఒక శిష్యుడు ఉండేవాళ్ళు. ఆ గురు శిష్యులు ఇద్దరూ అడవి మార్గంలో ప్రయాణం చేస్తూ పడుకున్నారట. అప్పుడు శిష్యుడికి మనుషులు కనపడకుండా శబ్దం వినపడుతుందట. ఏమని వినపడిందయ్యా శిష్యుడికి అంటే, విద్యను తన దగ్గర ఉంచుకొని చెప్పకుండా రహస్యంగా ఉంచుకున్న వాడి దగ్గర మనం ఉండకూడదు, అలాంటి వాళ్ళని మనం సంహరించాలి అనుకుంటున్నారట. ఇలా ఇంకో నాలుగు ఉపమానాలు చెప్పి వీళ్ళందరినీ మనం సంహరించాలి, వీళ్ళు ఉండకూడదు అనుకుంటున్నారు అని వినపడింది. ఏంటి మనుషులు ఎవరూ లేరు ఇక్కడ, నాకు శబ్దం వినపడుతుంది, ఎవరు మాట్లాడుకుంటున్నారు అనుకున్నట్ట. తర్వాత గురువుగారికి మెలకువ వచ్చి గురువుగారు నిద్ర నుంచి లేచారట. ఏమిటి కూర్చున్నావు అని అడిగారట శిష్యుడిని. శిష్యుడు, నాకు మనుషులైతే కనపడలేదు కానీ ఈ విధంగా వినపడుతుంది గురువుగారు, ఎందుకు అనుకుంటున్నారు అన్నాడట. అప్పుడు గురువుగారు ఆయనకు అర్థమైంది. ఎవరయ్యా అంటే, ఒక్కొక్క కథకి ఒక్కొక్క అభిమాన దేవత ఉంటుందట. ఆ అభిమాన దేవతలు వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటున్నారు. విద్యకి అభిమాన దేవత, విద్య ఎవరి దగ్గరైనా ఉన్నప్పుడు దాన్ని ఎవరూ దాచుకోకూడదు, 10 మందికి పంచిపెట్టాలి, నలుగురికి ఉపయోగపడితేనే కదా దానిలో పరమార్థం. అందుకని గురువుగారి దగ్గర ఉన్న ఈ రహస్య విద్య గ్రహాల గురించి పరిహారాలకి జనాలంతా బద్దకస్తులవుతారు, ఇంత చిన్న పని చేస్తేనే సరిపోతుంది అని పూజలు చేయించడం మానేస్తారు అనుకుంటూ కొన్ని రహస్యాలు ఆయన దాచిపెట్టుకున్నాడట. అలాంటి వాళ్ళని సంహరించాలని ఆ కథ అభిమాన దేవతలు అనుకుంటూ ఉంటే, అయ్యో నా దగ్గర ఉన్న ఈ రహస్యాలు నేను చెప్పకుండా ఎంత తప్పు చేశాను అనుకుని ఆ కథలు ఒక్కొక్కటిగా శిష్యుడికి చెప్తూ ఉన్నాడట. అందులోనిదే ఈ ఆదివారం రోజు మనం సూర్యగ్రహానికి బాగలేనప్పుడు చేసుకోవాల్సిన పరిహారానికి సంబంధించిన కథ. అదేమిటంటే, ఒక ఊర్లో ఒక ఆడావిడ ఉండేది. ఆమె పక్కన గృహంలో ఇంకో ఆవిడ ఉంటూ ఉండేదట. వాళ్ళిద్దరు ఈ విధంగా జీవనం చేస్తూ ఉంటే ఒక ఆవిడ మాత్రం పొద్దెక్కేదాకా లేవదట, నిద్రపోతూ ఉంటుంది. ఆమె దగ్గర మాత్రం ఆవు ఉందిట. ఇంకో ఆవిడ పేదరాలు, ఆమె దగ్గర ఆవు లేదు. పక్కింటి ఆమె వేసిన ఆవు పేడ, పక్కింటి ఆమె దగ్గర ఉన్న ఆవు పేడ ఏది ఉందో దాన్ని తీసుకొని వచ్చి ప్రాతకాలానికల్లా వాకిలి ముందు చల్లి ముగ్గు పెట్టుకొని సూర్యుడు రాగానే సూర్యుడికి నమస్కారం చేసుకుంటుందట. ఈమె ఈ విధంగా చేస్తూ ఉంటే ఈ పక్కింటి ఆవిడ లేచి ఆమెకి కుళ్ళుతూ ఉండేదట. ఆమె దగ్గర పేడ ఉంది కానీ ఆమె ముగ్గు వేసుకోదు. కానీ ఈమె పేడ పెట్టి అలికి ముగ్గులు వేసుకుంటే శుభ్రంగా ఉన్నదాన్ని చూసి ఓర్చుకోలేక ఆవును తీసుకెళ్ళి ఇంట్లో కట్టేసుకుందట. ఇంట్లో కట్టేసుకునేసరికి ఈ మొదట ఆవిడ లేచి పేడ లేదే ఇక్కడ, ఆవు లేదే అయ్యో అనుకొని ఆ పూటకి నీళ్లు చల్లేసి ముగ్గు వేసిందట. సూర్యుడు రాగానే నమస్కారం చేసుకుందట. రోజు వచ్చే ఆ సూర్యభగవానుడు నేను రాగానే నాకు ఆవు పేడతో శుభ్రంగా అలికి ముగ్గు వేసి నాకు స్వాగతం చెప్తూ ఉంటుంది కదా ఈమె, ఇవాళ ఏంటి ఉత్త నీళ్ళ జల్లింది, ఏమిటి సంగతి అనుకుని ఒక్కసారి ఆలోచించాడట. ఆలోచించగానే ఆ పక్కింటి ఆవిడ ఆమె ఆవును లోపల కట్టేసుకున్న విషయం ఆయన స్ఫురణకు వచ్చిందట. ఓహో అనుకొని సూర్యభగవానుడు ఈమెకి ఒక ఆవును ప్రసాదించాడట. ఈమె వాకిలి ముందు తీసుకొచ్చి కట్టేశాడు. ఆహా, నా వాకిలి ముందుకు ఆవు వచ్చిందనుకొని ఈమె చక్కగా ఆవుకి గడ్డి పెట్టుకొని లోపలికి వెళ్ళింది. వెళ్ళేసరికి ఆవు మేత తిన్న తర్వాత పేడ వేసేటప్పుడు బంగారు ముద్దలు పడినాయట. బంగారు ముద్దలు వేసేసరికి ఆ పక్కింటి ఆవిడ చూసిందిట. ఆహా, వీళ్ళ ఆవేమిటి పేడ వేయకుండా బంగారు ముద్దలు వేస్తుంది అనుకొని ఆ బంగారు ముద్దల్ని తను తీసుకొని వెళ్ళి దాని ప్లేసులో ఈమె ఇంట్లో ఉన్న ఆవు పేడ తెచ్చి ఈ ఆవు ప్లేసులో పెట్టిందట. ఆ బంగారం తను దాచుకోవడం మొదలుపెట్టిందట. ఈమె పొద్దున్నే లేవగానే పేడ చూసుకొని అమ్మయ్య నాకు పేడ ఉందనుకొని మామూలుగానే యథావిధిగా ఆ పేడ నీళ్లు చల్లుకుంటూ ముగ్గు వేసుకొని సూర్యుడికి నమస్కారం చేస్తూ ఉందట. కొన్ని రోజుల తర్వాత ఆవుకి బంగారు పేడ వేసేటట్టు నేను పెట్టాను కదా, ఈమె ఇంకా పేదరికంలోనే ఉంది అనుకున్నట్ట సూర్యుడు. అనుకొని ఈ విషయం గ్రహించారట. సూర్యభగవానుడు కదా, ఆయనకు తెలుస్తుంది. ఆ రోజు వర్షం పడిందట. వర్షం పడేసరికి అయ్యయ్యో నా ఆవు తడుస్తుందని ఈవిడ లోపల కట్టేసుకుందట. లోపల కట్టేయంగానే ఆవు బంగారు ముద్దలు వేసిందట. పో పేడ బదులు నా ఆవు బంగారు ముద్దలు వేస్తుందా అనుకొని ఆహా ఏమి నా భాగ్యం అనుకుందిట. చక్కగా భవనాలను నిర్మించుకుందట. రోజు ఆమె చేసే పని యథావిధిగా చేస్తూనే ఉందట. తెల్లవారేసరికి ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకొని సూర్యుడు రాగానే సూర్యుడు వచ్చేటప్పటికి స్నానం చేసి నమస్కారం చేస్తూ ఉందట. ఈ విధంగా చేసుకునే ఈమెకి దరిద్రం పోయి భవనంలో ఉండే అదృష్టం వచ్చింది, సంపద పెరిగిపోయింది, ఆనందంగా ఉంది.
ఈ ఒక్క కథను విన్నంత మాత్రానే సూర్యుడు మనకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఎందుకయ్యా అంటే పొద్దున్నే లేచి ఎవరైతే నమస్కారం చేసుకుంటారో సూర్యుడు నమస్కార ప్రియుడు. అందుకని నమస్కారం చేసుకున్న వాళ్ళకి ఆయన ఎప్పుడూ అనుగ్రహిస్తాడు అనడానికి ఉదాహరణమే ఈ కథ. ఆదివారం రోజు ఎవరైతే లేచి ప్రాతకాలాన్ని స్నానం చేసి ఈ కథను విని బయటికి వచ్చి సూర్యుడికి నమస్కారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకి సూర్యగ్రహ దోషాలన్నీ పోతాయి. దీన్ని బట్టి మనకేమర్థమైందంటే ప్రాతకాలాన్ని మనం ప్రతిరోజు లేచి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి అని. సూర్యగ్రహ దోషం పోవడానికి మనం కనీసం ఆదివారం రోజైనా ప్రాతకాలానికి లేచి స్నానం చేసి కథను విని సూర్యభగవానుడి అనుగ్రహాన్ని పొందుదాం. పరిసరాలు శుభ్రంగా ఉంచుకున్నంత మాత్రానే సూర్యుడి అనుగ్రహం మూలాన ఆమెకి పూరి గుడిసెలో నుంచి సంపద పెరిగి అదృష్టవంతురాలైంది. ఆమె సాంగత్యం వలన పక్కన ఆవిడికి కూడా బంగారం దొరికింది. కాబట్టి సత్సాంగత్యం ఎంత గొప్పదో, సదాచారం ఎంత గొప్పదో దీనిని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి కనీసం ప్రతి ఆదివారం రోజైనా ప్రొద్దున్నే లేవడానికి ప్రయత్నం చేద్దాం. సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీరామ్.